Audio, Audio Jungle. Audio Jungle.
కర్కాటక రాశి వారు ధనత్రయోదశి పండగ కాల సమయంలో ఎలాంటి విధులను పాటించాలో, lakshmi devi అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి. చాలామంది పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశికి అధిపతి చంద్ర భగవానుడు. వీరికి తృతీయంలో కేతు భగవానుడు, అర్ధాష్టమ రవి బుధ సంచార స్థితి, బుధాదిత్య రాజయోగము, పంచమ స్థానంలో శుక్ర భగవానుడు, అష్టమ స్థానంలో శని భగవానుడు, భాగ్యస్థానంలో రాహు సంచార స్థితి, అలాగనే ఏకాదశ స్థానంలో దేవగురు బృహస్పతి, వ్యయంలో కుజుడు సంచారం చేయనప్పుడు ఒకవైపు కుజదోషము, ఒకవైపు అర్ధాష్టమ రవి బుధులు, ఒకవైపు అష్టమ స్థానంలో శని సంచార స్థితి ఉన్నప్పుడు వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున అమావాస్య, పూర్ణిమ తిథుల యందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ప్రధానంగా మంగళవారము, శనివారం పూట కొత్త పనులు ప్రారంభించకపోవడము యోగదాయకం అని చెప్పి గమనించాలి. బియ్యపిండితో చేసినటువంటి ప్రమిదలను ఏర్పాట్లు చేసుకొని నువ్వుల నూనెతో దీపాన్ని ఏర్పాటు చేయగలిగినట్లయితే మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించాలి. ఇంటి సింహద్వారం దగ్గర గోధుమ పిండితో చేసిన ప్రమిదలను ఏర్పాటు చేసుకొని కొబ్బరి నూనెను కానీ ఆవ నూనెను కా వేసి దీపాన్ని వెలిగించుకోవడం వలన మనశ్శాంతి, ఆయువృద్ధి కలుగుతుందని చెప్పి గమనించాలి. అలాగే నీటి వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు, వస్త్ర వ్యాపారము, అలాగనే జ్యువెలరీ వ్యాపారాలు, జిమ్ సెంటర్లు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారందరికీ కూడా ఓపిక, పట్టుదల అవసరం. అనేకమైనటువంటి మంది మిమ్మల్ని విమర్శించే పరిస్థితి ఉంటుంది, కానీ వాటిని ఏది పట్టించుకోకుండా ధర్మబద్ధంగా ఉండండి, భగవంతుడి ఆశీస్సులు పొందండి. సర్వత్రా విజయం కర్కాటక రాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి.